Good morning friends. ఈరోజు షెడ్యూల్ అంతా ఫుల్ బిజీ. ఏ టైంకి ఏది జరగాల అని చెప్పేసి అని ఒక్కొక్క టైంకి ఒక్కొక్క పని ఫిక్స్ చేసుకున్నాను. మరి ఆ పని ఏ టైంలో ఎలా జరిగిద్దో కూడా తెలీదు, ఎందుకంటే కాలాలు సమయాలు మన చేతిలో ఉండవు కాబట్టి. ప్రస్తుతానికైతే మనం మల్లికార్జునపేట వాటర్ ట్యాంక్ దగ్గర అయితే ఉన్నాము. డ్వాక్రా మీటింగ్ అండి. ఇది ఆల్రెడీ ఒకసారి వాయిదా పడింది, ఎలాగో విజయవాడ వస్తున్నాను కదా అని చెప్పేసి ఇప్పుడైతే మీటింగ్ పెట్టడం జరిగింది. ప్రస్తుతానికి ఇది 10ంటికి అని చెప్పేసి నేనైతే అనుకున్నాను, కానీ ఇప్పుడు టైం వచ్చేసేసి 10:30 అయింది. మేడం ఇంకా రాలేదు. ఇంకా రావాల్సిన మనుషులు కూడా ఒక్కొక్కరు ఇప్పుడే వస్తున్నారు. ఇప్పుడైతే మేడం కోసం మనం వెయిట్ చేస్తున్నాము. ఇక్కడైతే మేడం వచ్చారు, మనకి మీటింగ్ అయితే జరుగుతుంది. మన గ్రూప్లో 10 మంది అయితే 10 మందిలో ముగ్గురు రాలేదన్నమాట. ఇంకా ఉన్న ఏడుగురితోనే మీటింగ్ అనేది జరుగుతుంది. ఇప్పుడైతే మీటింగ్ జరిగిన తర్వాత మనం టిఫిన్ చేసేసి కొండపల్లి వెళ్ళాలి. కొండపల్లి దేనికంటే మా చెల్లి ప్రెగ్నెన్సీతో ఉంది. మా చెల్లి ఇంత దూరం వచ్చిన తర్వాత మరి చెల్లిని చూడకపోతే బాగోదు కదా, అందుకని చెప్పేసి చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోదాం అని చెప్పేసి అనుకుంటున్నాము. ఇప్పుడైతే మీటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఒక్కొక్కళ్ళు బయటకు వస్తున్నారనమాట. ఇంకా చాలా రోజులైంది కదా చూసి, వాళ్ళందరినీ పలకరించుకొని మాట్లాడి ఇంకా మనం బయలుదేరిపోవాలి. కింద మా వారు మా మరిది గారు వెయిట్ చేస్తున్నారు. అది పరిస్థితి. ఇక్కడ మీటింగ్ అయిపోగానే మనం అయితే కనుక టిఫిన్ చేసేసి కొండపల్లి వెళ్దాము. ఈవిడే మా మేడము, డ్వాక్రా గ్రూప్ మేడం అనమాట. మాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అంతే సేమ్ టైం ఒకవేళ రాకపోతే కనుక తాట తీస్తారు. ఉండదు, పెట్టడానికి ఉండదు. మా గ్రూప్కి మేడం ఈమె, రాకపోతే తాట తీస్తుంది, రాకపోతే తాట తీస్తారు ఒక్కొక్కరిది. సరే బాయ్ మేడం. ఏంది చెప్పావా? చెప్పావా? ఫోన్ తీయట్లేదా? మా మీటింగ్ కోసమే చేస్తున్నాం అనుకుని ఉంటుంది పాపం. కింద ఉన్నాడు పద.
గేట్లు లైట్గా వదిలేరా?
ఆర్కెస్ట్రా.
బాగా సైడ్ తీస్తావా? బేబీ చేపలు పడుతున్నారు రా, దిగరా. నేను దిగుతాను, ఆగరా బేబీ, దిగమ్మా దిగు. ఫ్రెండ్స్, విజయవాడ ప్రకాశం బ్యారేజ్
డ్వాక్రా పని అయిపోయింది.
ఇప్పుడే డ్వాక్రా పని ముగిచ్చేశారు. ప్రకాశం బ్యారేజీ, ఆ బ్యారేజ్ అవతల కనపడే కొండ అదొక గుడి. ఇక వాటర్ అయితే వదిలాడు.
చేపలు పడుతున్నారు.
రైల్వే బ్రిడ్జి ఏంటి, తర్వాత ఫుల్ ట్రాఫిక్.
లోతుండిద్దా? శ్రావణ మాసం ఎక్కడెక్కడ వాళ్ళందరూ సెలవులుగా
అదిగోండి ఫ్రెండ్స్, అది కనిపించేది స్థానాల రేవు.
చెప్పవచ్చు చెప్పవచ్చు అని చేస్తారు బయట.
ఆ నదిలో కనిపిస్తుంది కదా గుడులు గుడులుగా, తెప్పోత్సవానికి దాన్ని అయితే తీస్తారు. మంచి సెలవులు రావటం ఫుల్ బిజీ అయిపోయారు. ఫ్రెండ్స్, మా యొక్క మిత్రుడు, నా స్నేహితుడు కోటేశ్వరరావు కార్ఖానాకైతే వచ్చేసాము. టమాటా రైసు, చట్నీ, ఆవకాయ రైసా, ఓకే. మిరపకాయ బజ్జీలు అయితే మంచి వేపుగా ఏగుతున్నాయి. చిక్కుడుకాయ కర్రీ రెడీ అయింది. నెక్స్ట్ పూర్ణం, ఇది లోన భాగం, దాన్ని ఇంకా రెడీ చేస్తాడు, అది కూడా చూద్దాం. పప్పు టమాటా పూర్ణంది ఇది, ఇదిగో పులిహోర. ఫ్రెండ్స్ నోరు ఊరుతుందా అన్న? ఇది అన్న సాంబారు. మా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా ఇక్కడి నుంచే ఇచ్చారా సామాను గీమాను, కార్ఖానా.
సొరకాయ హల్వా,
సొరకాయ హల్వా మనకి మొన్న స్పెషల్గా పంపించాడుగా, సొరకాయ ఫ్లేవర్ ఒకటి. అలాగా కార్ఖానా అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్.
ఇది బంగాళదుంప ఫ్రై.
ఆలు ఫ్రై, మరి ఆంధ్రాలో అయితే బంగాళదుంప అంటాం, ఇక్కడ మనం ఆలు ఫ్రై. ఇది పరిస్థితి. అన్నగారు చెమటలో ముద్ద అయిపోయాడు. మరి ఆ పొయ్యి వేడి, పైన వేడి, విజయవాడ అంటేనే ఈ స్టైల్లో ఉంటుంది. పేరేంటన్నా? శ్రావణ్. ఓకే. చిట్టి చిట్టి పాపడ్. మనం అయితే ఒక అప్పడం వేయాలంటే గంట వేస్తాం, నూనె పడిద్దని. అన్నగారు పట్ పట్లాడిస్తున్నాడు.
రమణమ్మ బకెట్లు ఏమైనా ఉన్నాయి అక్కడ? రెండు బకెట్లు పట్ట.
ఎట్టికేలకు వెళ్ళంగానే చింతపండు పులిహార, మిరపకాయ బజ్జీ. కానీ కానీ కబాబారండి, ఎలా ఉంది?
అడుక్కున్న వాడికి 66 పోస్తున్నారని బాగుంది.
ఆహా, ఎలా ఉంది? మన వంటలు పంపించే కోటేశ్వరరావు ఎక్కడైనా కార్ఖానా అది.
ఆహా, ఏం లేవంట, ఇదే రెండండి.
డ్వాక్రా మీటింగ్ అయిపోతుందని స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోయాము. తీరా వచ్చేసరికి ఏమో 12 అయిపోయింది. ఎక్కడికి వెళ్ళినా సరే
మాకు రాత్రి నుంచి అరగలేదులే, మీరు తినండి.
నేను తిన్నా, ఎక్కడికి వెళ్ళినా టిఫిన్ లేదు.
ఆహా, ఆయనకే అరగట్లా.
ఇక్కడ క్యాటరింగ్ చేస్తారు, మనకి భోజనాలు అవి పంపిస్తారు కోటేశ్వర గారు. ఆయన కనిపించారనమాట. ఇది మా వారు సెట్ చేశారు పులిహార బజ్జీ, చాలా టేస్టీగా ఉంది.
ఫ్రెండ్స్, మా తమ్ముడు షాప్కి అయితే వచ్చేసాం. హెయిర్ స్టైల్ ఇరగదీసేస్తుంది. ఎక్కడికి వెళ్ళావు?
ఏం కాదు,
ఓ what a hair style.
కవర్లు ఉన్నాయి, కవర్లో పెట్టుకెళ్ళా. ఏమేం కావాలి అవి తీసేసుకో.
ఏదే పప్పులో వేసుకున్నదా?
కాదు, ఎల్లో కర్బూజా.
కవర్లో తీసుకెళ్తావా, బాక్సులో తీసుకెళ్తావా?
అదే ఇది ఎప్పుడు చూడలే నేను.
సరే, మీరు ఏం కావాలి చెప్పండి. మీరు చక్కగా నిదానంగా నవ్వులుతున్నారు కానీ.
కవర్లో మొయ్యగలవా?
మా మరిది గారి షాప్ ఇది. ఫ్రూట్స్ అవి అమ్ముతారు. ఇప్పుడు మా చెల్లి దగ్గరికి వెళ్తున్నాము. మా చెల్లి ఆల్రెడీ ప్రెగ్నెన్సీతో ఉంది, చూడటానికని వెళ్తున్నాం. ఫ్రూట్స్ పట్టుకొని వచ్చారు.
ఎవరి మనయ్య?
ఇంటికి ఒకటి, రాణి వాళ్ళ ఇంటికి ఒకటి, లక్ష్మీ వాళ్ళ ఇంటికి ఒకటి.
లేకమ్మా లేకమ్మా, నడవాలి. ఫ్రెండ్స్, ఫ్రూట్స్ అయితే తీసేసుకున్నాం.
ఎక్కడికి వెళ్తున్నాం?
ఇప్పుడు మా మరదలు రాణి దగ్గరికి, ఆమె ప్రెగ్నెంట్, ఆమె పలకరించడానికి వెళ్ళిపోతున్నాం. ఫ్రూట్స్ రెడీ, నేను రెడీ.
చోట్ల మాత్రం మామూలుగా లేవు.
ఫ్రెండ్స్, ఆటో గ్యాస్ కొట్టుకి ఆగాము. ఆగంగానే వాటర్ బాటిల్, ఒక పక్క ఎండ, చెట్టు ఎక్కడ కనపడితే అక్కడ పరిగెడతాం. ఏది వర్షంలో తడిచిపోతామని పరిగెడతాం చూడండి, అలాగే ఎండకి పరిగెత్తా వస్తుంది. మొత్తం అల్లాడి ఆకులు మేసేటట్టు ఉంది ఎండ. ఎండపల్లి అయితే వచ్చేసాం. ఇది రింగు,
ఇది అడ్డ రోడ్డు, ఇబ్రహీంపట్నం అడ్డ రోడ్డు.
ఇబ్రహీంపట్నం అడ్డా రోడ్డు. ఇది రింగ్ అనమాట, పెద్ద రింగు. ఇదిగోండి, ఈ రింగ్ దగ్గర అయితే చక్కగా ఫ్రూట్స్, పూలు, దండలు, తర్వాత వచ్చి కూల్ డ్రింక్స్ మొత్తం A to Z. ఇదిగోండి, తిరువూరు, భద్రాచలం, జగదల్పూర్ అంతా ఇక్కడి నుంచే. ఈ రోడ్లోకి అయితే వచ్చేసాం. ఆ కనిపించే పొగ్గొట్టాలే పవర్ ప్లాంట్.
ప్లే చేయండి బాగా.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా మరదల ఇంటికి వచ్చేసాం.
మా ఆయన లేకుండా వీడియో తెస్తున్నారా?
మా తమ్ముడైతే బయటికి వెళ్ళాడు, వస్తారు.
మీ ఆయన వచ్చాక మీ ఆయన జాయిన్ అవుతారు.
మా బేబీ వాళ్ళ చెల్లిని చూసి ఆనందంలో.
మురిసిపోయి ఆనందంలో ఉబ్బి తబ్బిబ్బయి మొహం ఇంత లావైంది. అది టీవీలో చూడండి,
మొహం కాదు వాసన నాకు.
అది తగ్గించింది తల్లి, కాపీ రేట్ పెట్టి.
ఫ్రెండ్స్, మా మరదలు అయితే
ఒకసారి అంటే ఇటు తిరుగు.
చెరుకు రసం తెచ్చిచ్చింది. యాక్చువల్గా అందరూ థమ్స్అప్, స్ప్రైట్, పెప్సీ అంటారు. ఇక్కడంతా వెరైటీగా. అలాగే మా ఎల్సమ్మ అయితే కమ్మగా యాపిల్స్ తింటుంది. చెరుకు రసం ఏ వచ్చిందే సందని ఇక మా మరదలు లాగేస్తుంది జమ్ జమ్ అని. ఎండ వేమిడి తట్టుకోలేక చెరుకు రసం ఇవ్వంగానే బేబీ ఏంటమ్మా తాగుతున్నావు?
ఏమి రాకుండా తీ బావా.
చెరుకు రసం.
క్రాస్ అవన్నీ వస్తాయి కదా, క్రాస్ అవన్నీ పడకూడదు.
అమ్మా
చెరుకు రసం.
అయ్యో క్యాలెండర్ పడకూడదు.
రాదులే. ఓకే, ఎలా ఉంది అంటే తమ్ముడు బిర్యానీ పంపించాడు ఆల్రెడీ.
చెవి కూడా పడకూడదు.
వండర్ఫుల్గా ఉందిగా, కలర్ఫుల్గా.
ఏ కలర్ఫుల్ లేవు.
పని చేసేది
లేదా ఏం తినకూడదు.
బా వాసన నిగనిగలాడుతుంది. ఏంటి గోంగూర చట్నీ ఇచ్చాడు. బిర్యానీ కలర్ఫుల్గా మంచి వాసన గుమాయిస్తుంది.
లేవు, కలర్ఫుల్ గా లేవు.
ఏంటి చక్కగా ఫ్రై పీసులు పెద్ద పెద్దవి ఇచ్చారు. దీనికి కట్టా ఇచ్చారు, గోంగూర చట్నీ ఇచ్చారు.
పెద్ద పెద్దగా చిన్న చిన్న ఇచ్చారు.
ఇప్పుడు ఫాస్ట్గా సర్వ్ చేసి తినేద్దాం.
ఎక్కడ ఇచ్చారు? ఎక్కడ కూడా ఇచ్చారు?
ఏమైందా?
చికెన్ మటన్ కూడా ఇచ్చారు.
అమ్మా
అన్ని బాగాలేదు అక్కడ.
బుడిదాలి బుడిదాలి ఇట్రా, అలా తింది కానీ రా.
ఇందులో కూడా అలాగే వస్తుంది. దానికి తీసుకొని వచ్చింది ఏం నచ్చిందో చూడు.
ఆడో చెప్పుంటాడు, భీమవరం తాలూకా మేము ఎమ్మెల్యే, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పుంటాడు.
జాయింటా? పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా. అదేనా నీకు? ఇదా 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 ఏది? కూర్చో, ఇక్కడ కూర్చో.
నువ్వు కూడా పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా.
ఇదిగో ఇక్కడ కూర్చో, అక్కడ అమ్మ కూర్చుంటుంది.
ఏ దా ఇటు వచ్చేసి ఇక.
ఇటు వచ్చి
మమ్మీ కూర్చుంటుందా?
ఇదా, ఇటు వచ్చి. ఇదిగో బొమ్మ దగ్గర కూర్చుంది. ఇది చూస్తుంది చూడు, పలకరిస్తుంది. హాయ్ అంటుంది.
అమ్మా నీకు జాయింట్ పీసా లెగ్ పీస్ అమ్మా? ఏ పీస్ కావాలి నీకు? ఇలా స్మూత్గా కావాలా? బాగా పట్టుకోండి, ఫోన్ తీసేయండి, పక్కన పడేసేయండి.
నేను కూడా అటు వచ్చేస్తాను.
దా ఇటు వచ్చి.
నేను పక్కన పడేస్తా.
వేసేనా తలుపు?
దాంట్లో ఏం లేదు, పక్కన పెట్టండి.
నువ్వు అటు వెళ్ళిపో అక్క.
ఏండి మిమ్మల్ని,
రాలేదు రాలేదు.
వద్దు వద్దు, ఉన్నాయి ఉన్నాయి.
నాకు రైస్ వద్దు, బిర్యానీ వద్దు, వైట్ రైస్ తింటాను.
సరే అలాగే
ఉండమ్మా,
పట్టుకో.
చిరికి తప్పదు.
అది వద్దు నాకు.
ఏం పర్వాలేదు. చింతలు చికెన్ బోన్స్ అన్ని చూసుకోండి.
పట్టుకోమ్మా. ఏ అదేంటి?
తీసుకోలేకపోతే.
మొత్తం ఆ రూమ్ అంతా ఆక్యుపై చేసింది మంచం ఎక్కి.
ఓ బైకులు కావాలా? ఇదిగో బైక్, ఇదిగో.
తెలివిగల ఉండాలి ఎంతైనా, బోన్స్ తినేవాడు తెలివిగలవాడు. నాకు వైట్ రైస్ మాత్రమే.
నీకు కూడా పెట్టించా. ఏంటి బిర్యానీ వద్దా? పీసెస్
లైట్గా కొంచెం తిను, కొంచెం బిర్యానీ తింటారు.
ఒక్క పీసే మళ్ళీ
తిను తిను తిను, ఏమవుతుంది, కాస్త తిను.
వచ్చే ఏ పీస్ కావాలి వేసుకో.
చాలు.
ఇప్పుడు వేసుకో, ఉన్నాయి.
నువ్వు ఇటు తిరుగు, ఇటు తిరిగా ఉంటుంది నువ్వు. అక్కడ కూర్చో సరిపో.
ఇటు వచ్చాక
వస్తుంది.
ఇంకా
బాబా మీరు పెట్టేసుకోండి, బిగ్సి ఉంచండి చాలు.
కాదు కర్రీ.
బిర్యానీ పెట్టేసుకోండి అంటున్నాను.
ఓకే,
స్పూన్ అక్కడ ఉంది, మా డాడీకి వచ్చి స్పూన్స్ ఉన్నాయి.
స్పూన్ అంటే దీంట్లో ఒకటి.
ఒక 3-4 స్పూన్లు అన్నీ.
ఏం బిర్యానీ అమ్మా పేరు ఇది?
ఏమో నాకు తెలియదు ఏం బిర్యానీ.
ఇదిగో ఆనియన్స్ వేసుకో. నీకు ఆనియన్స్ వేసానా? ఏమండి, ఎవరు ఫుడ్ ముందు అయిపోతే వాళ్ళకి ఐస్ క్రీమ్ ఫ్రిడ్జ్లో ఉంది, చేయగడుక్కొని అటు నుంచి అటు వెళ్ళి తీసేసుకుని తినేయటమే.
నేను అది అయిపోయింది బిర్యానీ.
చింతల్లి, మరదలో, తమ్ముడు, నేను. 1 2 3 స్టార్ట్ స్టార్ట్.
నేనున్నా ఐస్ క్రీమ్ చెప్పు మొత్తం. రెండు ఉన్నాయా?
అమ్మా అయిపోతుంది,
నాది అయిపోతుంది అక్కడైతే.
చింతల్లి మనమే గెలవాలి. కానీ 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 ఇక మా ఎల్సానే గెలిసిద్ది.
నాది అయిపోయింది, నేనే తినేస్తా. రెండు అయితే రెండు లాగే.
అయిపోయింది. ఒక్క ముద్ద ఎలసాని ఒక్క తోపుతో చేస్తా ఇప్పుడు నేను.
కానీ చింతల్లి నువ్వు గెలవాలి. ఐస్ క్రీమ్ చిరకో ఐస్ క్రీమ్ అని ఇద్దరం తినాలి, చెప్తున్నా. నువ్వెంత స్పీడ్గా తింటావో.
వినయ్.
పచ్చడి ఉందండి అక్కడ. నేనే అక్కడ ఇక్కడ కూడా రాను, ఇంక అక్కడే తినేస్తాను.
హలో, నేను వస్తున్నా. ఫస్ట్ సెకండ్ ఇద్దరు, ఎవరు ఫస్ట్ సెకండ్ ఇద్దరు.
ఆ లెక్కైతే మా ఇద్దరికే వచ్చేస్తాయి రెండు.
ఇప్పుడు కాదు, మేము పెట్టుకుందాం ఆ నలుగురిలోనే. కలిపాను కరెక్ట్గా రెండే రెండు ముద్దల్లో వేసేస్తా దీన్ని.
చింతల్లి అయిందా?
ఇప్పుడు కొంచెం పచ్చడి వేసుకుంటా చింతల్లి కోసం.
పాపం ఎలాగలాగా ఐస్ క్రీమ్ కోసం.
ఇదిగో మళ్ళీ పచ్చడి వేసుకున్నా చూడు, నీకోసమే. లేదు, ఇదిగో
అన్నీ ఉంది అక్కడ లోపల అంతా సరిగ్గా చూడు, సరిగ్గా లాగు.
ఇదిగో
ఐస్ క్రీమ్ నువ్వు అది తినేసేసి ఇదిగో
చేతి నిండా, మూతి నిండా, మొఖం నిండా, నా ఇంటి నిండా, ఒంటి నిండా.
ఇదిగో నీకోసం పచ్చడి కూడా వేసుకున్నా. ఇదిగో ఇలా ఉండాలి ప్లేటు,
వచ్చేటప్పుడు నీకోటి నాకు కూడా తీసుకురా ఐస్ క్రీము.
ప్లేట్ ఇలా ఉండాలి ఫ్రెండ్స్.
బిర్యానీ మట్టి బాగుంది.
మా మరదలో రాణి వాళ్ళ ఇంట్లో బిర్యానీ, వైట్ రైసు, తోటకూర ఫ్రై,
తోటకూర ఫ్రై.
టమాటా పచ్చడి,
తర్వాత రోటి పచ్చడి, టమాటా,
పేద పెరుగు,
బర్రె తూచ్ గేదె పెరుగు, తెలంగాణ భాష వచ్చేస్తాం. ఎలాగైతే ఇలా లంచ్ అయితే ఇప్పుడు ఇక్కడ ముగిచ్చేసాం. మా తమ్ముడు వస్తాడు, క్లెమెంత్ కుమార్, క్లెమెంత్ బాబు.
క్లెమెంట్.
రాగానే ఆయన సెండాప్ ఇచ్చి గోయింగ్ టు నెక్స్ట్ ఎక్కడికి?
మేనమామ ఇంటికి. మేనమామ.
మేనమామ కాదు, వీళ్ళ మామ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి.
ఓకే ఓకే, నిజమే.
ఫస్ట్ వీళ్ళ మామ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, దాని తర్వాత మేనమామ ఇంటికి వెళ్ళాలి, మేనమామ వెళ్ళిన తర్వాత ఇంటికి వెళ్ళాలి, కాసేపు ఫ్రెష్ అప్ అయి మళ్ళీ పెళ్ళికి రెడీ అవ్వాలి. Full busy schedule. ఇవాళ రాత్రితో మొత్తం ముగిసిపోతుంది. ఓకే, విషయం ఏంటంటే ఇప్పుడు మేము అందరం రెడీ అయిపోయాం మ్యారేజ్కి. మన మిల్క్ ప్రాజెక్ట్ దగ్గర పెళ్ళి, ఆ పెళ్ళికి అయితే మేము అందరం రెడీ అయిపోయాం, వెళ్ళిపోతున్నాం. ఇక ఇప్పుడు ఈ పెళ్ళి ఎవరు ఏంటని అనుకుంటారు మీరు. నేను ఆటో వేసేటప్పుడు చక్కగా నా ఆటోలో ఆ బుజ్జిని తిప్పాను. ఆ బుజ్జిది ఇవాళ మ్యారేజ్, దానికోసం మా ఫ్యామిలీ అంతా కలిసి వెళ్తున్నాం. రైట్.
ఇప్పుడైతే పెళ్ళికి వచ్చేసేసాము. లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. ఆల్రెడీ లేట్ అయిపోయింది, పదండి.
డాడీ సైలెంట్గా తినేస్తున్నారు అక్కడ.
ఎక్కడ టిఫినా? టిఫిన్ చేస్తున్నా. ఆగాగు.
ఇందాక చేయొచ్చుగా టచ్ చేయదు.
ఇక్కడ మొహం కనపడింది నాన్న. ఇట్రా.
మీరు పడాలన్నారు కదా.
ఆహా, అలా వచ్చింది అలా. ఓకే.
ఇప్పుడైతే కనుక చక్కగా పెళ్ళికి వచ్చేసేసాము. పూజితాన్ని చక్కగా దీవించేసేసాము. మంచి ఆతిథ్యం ఇచ్చారు. చక్కగా భోజనం చేసేసుకొని పెళ్లి కూడా అయిపోవచ్చింది. ఇప్పుడైతే లేట్ అయిపోయింది, లేట్ నైట్ అయిపోయింది. మనం ఇంటికి వెళ్ళిపోతున్నాం ఇప్పుడైతే.
ఓకే.